హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫైవ్. నన్ను అభిగారితో హైదరాబాద్ పంపిస్తున్నా అని అందరికీ చెప్పాడు చిన్న బావ. ఇక అందరూ సరే అన్నారు బావ మాటకి. ఎందుకంటే ఈ విషయం ముందు నుండి అనుకున్నదే కాబట్టి. కానీ నాకు మాత్రం కాస్త భయంగానే ఉంది. పైగా నాతో ఎవ్వరూ రావడం లేదు. ఒక్కదాన్నే అభిగారితో కలిసి వెళ్ళడం మళ్ళీ. అత్తల మొహాలు కాస్త డల్ అయ్యాయి నేను వెళ్తాను అనగానే. పొద్దున్నే వచ్చి పలకరించేదాన్ని కదా ఇద్దరిని రోజు. ఇప్పుడు ఇలా సడన్గా వెళ్ళడం అనేసరికి బాధపడుతున్నారు. బన్నీ, బ్యాగ్ తీసుకొని రాపో, అలాగే నీ సర్టిఫికేట్స్ కూడా జాగ్రత్తగా పెట్టుకొని రా, ఇక బయలుదేరుదు గాని మళ్ళీ ఆలస్యం అవుతుంది, లాంగ్ జర్నీ కదా అన్నాడు పెద్ద బావ. హా, అలాగే బావా అని వైదు వదిన నువ్వు కూడా ఒకసారి రావా అన్నాను నాతో పాటు. పదవే అంది. ఇక ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళి నా రూమ్కి వెళ్ళాం. వదిన నా రూమ్ చూసి, ఓయ్ నీ బ్యాగ్ ఏదే అంది. ఇంకా సర్దుకోలేదు అన్నాను. నీ బద్ధకం మొహమా అని వదినే బ్యాగ్ తీసి నా బట్టలు ఇంకా నాకు అవసరం అయినవి అన్నీ ప్యాక్ చేసేసింది. నేనేమో నా సర్టిఫికెట్స్ అన్నీ జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టుకున్నాక, అయిపోయింది ఇక వెళ్దాం పదా అంది వదిన. హా ఓకే వదిన అని నా రూమ్ని ఒకసారి చూసి ఆల్బంలో ఉన్న మా అమ్మ ఫోటో, అమ్మ నాన్న పెళ్ళి అప్పుడు దిగింది అంట, ఆ ఫోటో మీద చేయి వేసి తడిమి మా అమ్మ ఫోటోకి ముద్దు పెట్టి ఇక రూమ్ బయటకి వచ్చాను. పిన్ని ఏదో చేస్తుంది కిచెన్లో. పిన్ని అని పిలిచాను హాల్లో నుండి. హా వస్తున్నా అని పిన్ని వచ్చింది హాల్లోకి. పిన్ని నేను హైదరాబాద్కి వెళ్తున్నా హాస్టల్కి అని చెప్పాను. హా జాగ్రత్త బన్నీ, బాగా చదువుకో అంది పిన్ని. అలాగే పిన్ని వెళ్ళొస్తాను అని ఇక చిన్న అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. నన్ను చూసి అత్తలు ఇద్దరూ ఏడవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ మొహాలు చూస్తేనే అర్థమవుతుంది నాకు. రెడీనా అని అడిగాడు పెద్ద బావ. హా బావా అన్నాను. ఓకే ప్రశాంత్, ఇక మరి మమ్మల్ని బయలుదేరమంటారా అని అడిగాడు బ అభి. హా ఓకేరా పదండి అన్నాడు చిన్న బావ. నా లగేజ్ తీసుకెళ్లి పెద్ద బావ కారులో పెట్టేశాడు. నేనిక అత్తలని చూస్తూ, ఇదిగో మీరు ఇలా ఏడ్చారు అనుకోండి నాకు వెళ్ళాలి అనిపించదు, నేను ఇక్కడే ఉండిపోతాను చెప్తున్నా చదువుకోకుండా అని బెదిరించాను. అమ్మా మీరు కాస్త ఆగండి, అది ఈ వంకతో అయినా కాలేజ్ ఎగ్గొట్టి ఇంట్లో ఉండాలి అని చూస్తుంది, మీరా ఏడు పాపండి ముందు అని అరిచాడు చిన్న బావ. పెద్ద మావయ్య వచ్చి నాకు కార్డు ఇచ్చాడు. బన్నీగా ఇది నీ దగ్గరే ఉండనివ్వు అని. ఎందుకు మావయ్య, ఆల్రెడీ నా దగ్గర కార్డు ఉంది అని చెప్పాను నేను.
ఉంటే ఉండనివ్వరా, ఇది కూడా దగ్గర పెట్టుకో అని నా బ్యాగ్లో పెట్టి దాని పిన్ నెంబర్ చెప్పాడు. ఇక అత్తలు, మావయ్యలు, బావలు, వదినలు, ఇంకా సాహితీ అక్క, లాస్ట్కి మా ఆర్యన్ గాడు కూడా వచ్చి నాకు వంద జాగ్రత్తలు చెప్పారు. నేను అన్నింటికీ తల ఊపాను. చివరికి నాన్న నా దగ్గరికి వచ్చి నాన్న గుండెలకు హత్తుకొని, జాగ్రత్త తల్లి, ఏదైనా అవసరం అయితే ఈ నాన్న ఉన్నాడు నీకు అని మర్చిపోకురా అన్నాడు కళ్ళల్లో నీళ్లతో. నాన్న అలా అనగానే నాకు కూడా చాలా ఏడుపే వచ్చేసింది. నేను జాగ్రత్తగానే ఉంటాను నాన్న, తమ్ముడికి చెల్లికి కూడా చెప్పండి అని నేను అభి గారు ఇక కారులో వెయిట్ చేస్తూ ఉన్నారు అని ఇక కారులో కూర్చుండగా మా పిన్ని కూడా వచ్చింది నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఇక అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పి కారులో కూర్చున్నాక అప్పటి వరకు ఆపుకున్న నా కన్నీళ్ళకి స్వేచ్ఛని ఇచ్చాను. ఎందుకో చాలా బాధగా ఉంది. అసలు ఎప్పుడూ మా వాళ్ళని వదిలేసి లేను నేను. ఫస్ట్ టైం అందరినీ వదిలేసి వెళ్ళడం ఇలా. అలా కార్ స్టార్ట్ అయిన రెండు నిమిషాల తర్వాత అభి గారు టిష్యూ నా మొహం ముందు పెట్టారు. నేను అభి గారిని చూశాను. డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. నా వంక చూడలేదు ఇంకా. ఇక నేను అది తీసుకొని నా కన్నీళ్లు తుడుచుకొని అలా వెనక్కి వాలాను కళ్ళు మూసుకొని. కాసేపు అయ్యాక యుక్త అని పిలిచారు అభి. అబ్బా, ఈ పేరు వింటుంటే నాకెందుకో కొత్తగా అనిపిస్తుంది. ఆ పేరు నాదే అయినా అభి గారు భలే పిలుస్తారు. హా అన్నాను కళ్ళు తెరిచి. వాటర్ తాగు అన్నారు బాటిల్ నాకు ఇచ్చి. నేను కొన్ని వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి ఇక అలా బయటికి చూస్తూ కూర్చున్నా. తెలియని ఊరు, తెలియని మనుషులు, అక్కడ ఎలా ఉండబోతుందో నా లైఫ్ అని తెగ చించుతున్నాను నేను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. Story చిన్నగా వస్తుంది అనేవాళ్ళు అసలు వ్యూస్ ఉండట్లేదు వీడియోస్కి. అసలు నేను వీడియోస్ పెట్టి కూడా లాభం ఉండట్లేదు. లైక్స్ అయితే మొత్తమే లేవు. వ్యూస్ లైక్స్ పెరిగిన రోజు ఆటోమేటిక్గా వీడియో చాలా లెంగ్త్ వస్తుంది. అప్పటి వరకు ఇంతే. ఇక నేను కూడా ఏమీ చేయలేను వ్యూస్ అలాగే లైక్స్ లేకపోతే.